చూసుకున్నట్లయితే పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. పెను ప్రమాదం అయితే చోటు చేసుకుంది ఆంధ్రప్రదేశ్లోని ఆంధ్రప్రదేశ్లో మనకి అనంతపురంలో పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. అనంతపురం జిల్లా పెద్ద వడుగూరు మండలం కొండపల్లిలో పేలుడు సంభవించింది. భూగర్భ డోలమైట్ గనిలో పేలుడు చోటు చేసుకుని నలుగురికి అయితే తీవ్ర గాయాలు అవడం అయితే జరిగిందనమాట. యాడికి యాడికిలోని ప్రైవేట్ ఆసుపత్రికి అయితే క్షతగాతులు తరలించారు. భూగర్భ గనిలో పేల్చడానికి నిప్పు వెలుగు అంటే పెడుతూ ఉండగా ప్రమాదం చోటు చేసుకుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఇటీవల కాలంలో ఈ ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి. ఇదంతా కూడా మనకు భూగర్భ గని నుంచి బయటకు వచ్చిందన్నప్పుడు, ర్యాంప్ బయటకు వచ్చినప్పుడు అనమాట, ట్రాక్ నుంచి ఈ గనిలోనే అయితే పేలడం అయితే జరిగింది. ఇది మనం చూసుకున్నట్లయితే డోలమైట్ గని అనమాట ఇది. సో ప్రజెంట్ అయితే కొంతవరకు సీరియస్గా ఉందని చెప్తున్నారు అక్కడ ఉన్న వారిని అందరినీ తీసుకెళ్ళిన వాళ్ళందరినీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాండి. ఇలాగే మన ఛానల్ ద్వారా ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు అందిస్తూ ఉంటాను.